నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఫైర్ బ్రాండ్ మల్లారెడ్డి, తెలంగాణలో మల్లారెడ్డి అంటే ఒక ఫైర్ బ్రాండ్గా గుర్తింపు ఉంటుంది. ఆయన ఇవాళ స్వరం మార్చారని చెప్పుకో. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆనాటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పైన తొడగొట్టినటువంటి మల్లారెడ్డి ఇప్పుడు టోన్ మార్చారు. సీఎం రేవంత్ రెడ్డి తన దోస్త్ అంటూ కూడా ఆయన మీడియాకు సెలవిచ్చారు. మంచి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తూ ఉన్నారు. సో తెలంగాణ పాలిటిక్స్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి ఒక ప్రత్యేకమైన స్థానమునే రాజకీయాలు ఉందని చెప్పుకోవాలి. ఆయన ఏది మాట్లాడినా ఏం చేసినా కొంత సంచలనంగా మారుతుంది. ఆయన స్టెప్ వేసినా మాట మాట్లాడినా సంచలనమే. సో తాజాగా ఈరోజు ఆయన మాట్లాడుతూ కూడా మీడియాతో పలు అంశాలు, ఆసక్తికరమైన విషయాలు కూడా చెప్తూ వస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని తాము కలలో కూడా ఊహించలేదంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే కాంగ్రెస్ గెలిచినా ఇంకా ఆ షాక్ నుంచి తాము ఎవరు కోలుకోలేదంటూ కూడా చెప్తున్నారు. సో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేయాలని బీఆర్ఎస్ నాయకత్వం తనకు చెప్పిందని, అయితే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ తన కుమారుడికి ఇవ్వాలని కూడా ఆయన అధిష్టానాన్ని కోరినట్టు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంలో ఎటువంటి తప్పు లేదంటున్నటువంటి మల్లారెడ్డి త్వరలోనే నేను కూడా రేవంత్ని కలుస్తానంటూ కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. గతంలో టీడీపీలో ఇద్దరు కలిసి పనిచేసినటువంటి అనుభవం కూడా మా ఇద్దరికీ ఉంది. తాము కలిసే ముందు కూడా ఎలాంటి అపోహలు కూడా పోకుండా ముందుగానే నేను మీడియాకు చెప్పి అందరికీ చెప్పిన తర్వాత నేను కలుస్తానంటూ కూడా మల్లారెడ్డి చెప్తూ ఉన్నాడు. అయితే ఇవాళ మల్లారెడ్డి వ్యాఖ్యలు ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, ఓవైపు లీడర్లందరూ ఎమ్మెల్యేలందరూ పోయి కలుస్తున్నటువంటి సందర్భంగా రేవంత్ కలవటంలో తప్పు లేదంటూ కూడా చెప్తున్నాడు. మరోవైపు రేవంత్ మేమిద్దరం కలిసి పనిచేసామని చెప్తున్నాడు. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపారు మల్లారెడ్డి తొడగొట్టి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన సీఎం అయిన తర్వాత కూడా ఇవాళ ఈ తరహా వ్యాఖ్యలు ఎట్లా చూడాలి? మరోవైపు ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని కలలో కూడా ఊహించలేదంటూ కూడా చెప్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా మీరు అధికారంలో ఉన్నామనుకుని ఇవాళ మాట్లాడుతున్నారని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. సో ఇవాళ మల్లారెడ్డి కూడా ఈ వ్యాఖ్యలు చేయడం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రకంగా కలకలమే సృష్టిస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గురించి పొగట్టం అంటే గతంలో తిట్టినటువంటి మల్లారెడ్డి ఇవాళ రే అదే రేవంత్ రెడ్డిని పొగట్టం, మరోవైపు ఈయన కూడా మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా వాళ్ళ కుటుంబం నుంచే పోటీ చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం కోరటం. సో ఇక బీఆర్ఎస్ పార్టీలో ఇట్లా నేతలు రోజుకో మాట మాట్లాడి పెద్ద ఎత్తున కలవరం పుట్టిస్తున్నారు. అధిష్టానం పెద్ద ఎత్తున టెన్షన్ పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా తలా ఒక మాట మాట్లాడటం పూర్తిగా ఇవాళ ట్రాక్ నుంచి తప్పినట్టయితే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక మల్లారెడ్డి ఎప్పుడు రేవంత్ రెడ్డిని కలుస్తారని మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. మరి ఈ అంశాలపైన మాట్లాడే అంశాలపైన సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయన అపాయింట్మెంట్ ఇస్తాడా, లేదంటే ఈయనే అపాయింట్మెంట్ కోరతాడా? ఇవన్నీ పెద్ద ఎత్తున ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. సో మల్లారెడ్డి కామెంట్స్ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.